Hi friends, ఈరోజు ఇంకొక పచ్చడి చేసి చూపించబోతున్నాను. అదేంటంటే ముల్లంగి కొత్తిమీర టమాటా పచ్చడి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి వాటిని. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర పెట్టుకుని కొత్తిమీర వేసుకున్నానండి. ఇప్పుడు ముల్లంగి, ఇంకా టమాటాలు, కొద్దిగా స్టవ్ హైలో పెట్టుకోవాలి. కొద్దిగా జీలకర్ర, చింతపండు కొద్దిగా, ఇవన్నీ కలిపేసి మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని బాగా మగ్గించుకున్న తర్వాత మిక్సీ చేసుకోవటమే. మాడిపోకుండా చక్కగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముల్లంగి, టమాటో, కొత్తిమీర చక్కగా మగ్గిపోయి చల్లారిని కూడా మిక్సీ వేసుకుంటే పచ్చడి అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యిగా నూనెగానే వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని మనం మిక్సీ చేసుకో. ఎంతో రుచిగా ఉండే ముల్లంగి టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కానీ నచ్చితే ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.